మాంచెస్టర్ వేదికగా భారత్ ఇంగ్లాండ్ మధ్య జరుగుతున్న నాలుగో టెస్టు ఐదో రోజు 174 పరుగులు 2 వికెట్లు ఓవర్ నైట్ స్కోర్తో ఇన్నింగ్స్ ఆరంభించిన భారత్కు ఆదిలోనే ఎదురుదెబ్బ తగిలింది. భారత ఓపెనర్ అయినటువంటి కేఎల్ రాహుల్ మరో 3 పరుగులు చేసి 90 పరుగుల వద్ద ఇంగ్లాండ్ కెప్టెన్ అయినటువంటి బెన్ స్టోక్స్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. ఇటువంటి సమయంలో ఇన్నింగ్స్ నిర్మించే బాధ్యత కెప్టెన్ శుభ్మన్ గిల్, వాషింగ్టన్ సుందర్ పైన పడింది. ఇటువంటి సమయంలో కెప్టెన్ శుభ్మన్ గిల్ సెంచరీ చేయడంతో ఒక టెస్ట్ సిరీస్లో అత్యధిక సెంచరీలు చేసిన ఆటగాళ్ల జాబితాలో 4 సెంచరీలతో 4 స్థానంలో ఉన్నాడు. అదేవిధంగా ఒక టెస్ట్ సిరీస్లో హైయెస్ట్ సెంచరీలు చేసిన ఆటగాళ్ల జాబితాలో భారతీయ ఆటగాళ్ల జాబితాలో రెండవ స్థానంలో సునీల్ గవాస్కర్తో కలిపి మొదటి స్థానంలో ఉన్నాడు. అదేవిధంగా ఒక టెస్ట్ సిరీస్లో 772 పరుగులు చేసి అత్యధిక పరుగులు చేసిన ఆటగాళ్ల జాబితాలో రెండవ స్థానంలో ఉన్నాడు. ఇతని కంటే ముందు బ్రయన్ లారా 810 పరుగులతో మొదటి స్థానంలో ఉన్నాడు. ఎప్పట్లాగే ఇన్నింగ్స్ మొదటి సెషన్ ముగిసే సమయంలో వికెట్లు పారేసుకునే అలవాటుకి అనుగుణంగా గిల్ జోఫ్రా ఆర్చర్ బౌలింగ్లో ఒక అనవసరమైన షాట్కు ప్రయత్నిస్తూ 103 పరుగులు వ్యక్తిగత స్కోర్ వద్ద అవుట్ అయింది. ఇటువంటి సమయంలో భారత్ డ్రా చేయడానికి చాలా తక్కువ అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే చేతిలో ఉన్న వికెట్ను కేవలం 6 వికెట్లు 2 సెషన్లు పూర్తిగా బ్యాటింగ్ చేయాలి. అందులోనూ పంత్ గాయం కారణంగా ఎక్కువగా బ్యాటింగ్ చేసే అవకాశం లేదు. ఇటువంటి సమయంలో భారత్ ఈ టెస్ట్ని డ్రా చేసుకోగలుగుతుందా లేదా ఓడిపోతుందా? దీనిపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ చేయండి. మరిన్ని స్పోర్ట్స్ అప్డేట్స్ కోసం ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.